హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. డౌట్ ఏమైనా ఉంటే కామెంట్లో తెలపండి. ఈరోజు భాగంగా ఈరోజు మనం ఇక్కడ పర్వతగిరి ఎంకన్న తోటని ఒక డీలర్ని అయితే తీసుకొచ్చిన. ఈయన మన తోటి డీలరు. ఆయన ఎలా ఉంది, నేనైతే అమ్ముతా సీడు, నాకైతే ప్రత్యక్షంగా తోటనైతే చూపెట్టాలి అనే దాని మీద నేనైతే ఆయనకు తీసుకొచ్చి చూపెట్టిన. ఇదంతా తిరిగి అయితే చూడడం జరిగింది. ప్లస్ మీకు కూడా నేను ముందుగా రైతు డీలర్తోని మాట్లాడే ముందర నేను మీకైతే తోటనైతే చూపెడతాను. దాని తర్వాత ఆయన ఏం చూశారు, దీంట్లో ఏం గమనించారు అనేది మనం ఆయన అడిగి తెలుసుకుందాము. ఫస్ట్ అయితే తోటనైతే చూపెట్టు. ఇదండి ఒకటే కొమ్మ, ఈ కొమ్మ ప్లస్ ఇది ఒకటే కొమ్మ చూడొచ్చు. ప్లస్ ఇక్కడ చూడొచ్చు. ఇవాళ దాదాపుగా మార్చి 18వ తారీఖు అంటే మనం ఎండింగ్కి వచ్చినట్టే లెక్క, 100% ఎండాకాలం వచ్చినట్టే లెక్క. అంతా తోటలంతా మాడిపోయినాయి. ఇదైతే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, దాదాపుగా 18వ తారీఖు వచ్చినా కూడా దీనికి ముడతలు లేవు. ప్లస్ దాంట్లో నల్లి పర్సంటేజ్ కూడా లేదు. నల్లి ఉందా? నల్లి లేదు, నల్లి లేదు. ప్లస్ ముడతలు లేవు. అదే మాదిరిగా మనకు కాయ చూస్తే పచ్చికాయ బాగుంది. ఇంకా ఇది తెంపనికి ఇంకా టైం పడుతుంది. ఇంకా మనం టైం తీసుకుంటుంది. పచ్చికాయ పండుకాయ కంటే పచ్చికాయ ఎక్కువ ఉన్నది, అటు చూడొచ్చు. మళ్ళీ ప్లస్ ఏ కొమ్మని చూసినా కూడా మనకు బాగా వస్తున్నాయి. మనం అసలు అల్లుకోపోయినట్టు అయిపోయింది. ఇది మల్చింగ్ పేపర్ తోట. ఒకసారి మనం ఇప్పుడు డీలర్ అయితే ఉన్నారండి. ఇప్పుడు డీలర్తోని మనమైతే మాట్లాడతాము. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం సార్. నా పేరు భానోత్ రామదాస్ నాయక్.
భానోత్ రామ్దాస్ నాయక్. ఎక్కడ మీ షాప్ ఎక్కడ?
తెలంగాణ అగ్రోస్ రైతు సేవా కేంద్రం, నేరడ ఎక్స్ రోడ్.
తెలంగాణ అగ్రోస్ రైతు సేవా కేంద్రం నేరడ ఎక్స్ రోడ్లో పెట్టారు.
నేరడ ఎక్స్ రోడ్.
ఎన్ని సంవత్సరాల నుంచి షాప్ పెట్టి?
ఇప్పుడు 5 సంవత్సరాలు Running.
5 సంవత్సరం running. Okay, last year ఏమైనా అమ్మారా విత్తనాలు?
లాస్ట్ ఇయర్ అమ్మాము.
అమ్మినా?
పర్వాలేదు, మేము ఫస్ట్ పెట్టిన కానీ నుంచి సీడ్స్ అమ్ముతూనే ఉన్నాం.
సీడ్స్ అమ్ముతూ ఉంటారు. ఇప్పుడు మీరు ఇదంతా చూశారు కదా, ఈ బిట్టు చూశారు కదా, ఏమనిపిస్తుంది, ఏం సలహా ఇయ్యదలుచుకున్నావు, దీన్ని చూసి ఏం కామెంట్ చేయదలుచుకున్నావు?
పర్ఫెక్ట్గా మంచిగా కాసింది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల అనుభవంలో మేము చాలా వెరైటీలు అమ్మడం జరిగింది.
ఓకే ఓకే,
కానీ ఇప్పుడు పర్ఫెక్ట్గా ఇప్పటి వరకు అయితే ఈ వెరైటీ బాగా కాసింది. అంటే ఎన్ని చూసినటువంటి వెరైటీ కంటే ఇది డిఫరెంట్గా ఉంది.
ఇది డిఫరెంట్ ఉంది.
డిఫరెంట్ ఉంది, డిఫరెంట్ ఉంది.
ఓకే,
కాయ బాగా బారుగా ఉంది, రెడ్నెస్ ఉంది, బాగా క్రాప్ అనేది బాగా ఇప్పటి వరకు ఈ నెలలో మార్చి నెలలో ఎండింగ్కి వచ్చినా కూడా ఇంత క్రాప్ వచ్చిందంటే గ్రేట్.
అంతే, మీరు తగ్గేదే లేదంట,
తగ్గేదే లేదు. చాలా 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 ఎక్కువ ఉంది.
అంతేనా?
కాకపోతే ఈల్డ్ శాతం అనేది మేము చూడాల్సి ఉన్నది. ఒకటి ఈల్డ్ శాతం మీరు చెప్పారు కాబట్టి ఒక 2 ఎకరాలు 2.25 ఎకరాలలో 70 క్వింటాలు ఏసులు వేసారన్నారు.
అవు అవును, ఓకే
మళ్ళీ ఇంకా పచ్చికాయలు ఉన్నాయని చెప్తున్నారు. కానీ మేము కూడా మా దగ్గరలోనే ఉంది కాబట్టి ఫీల్డ్ చూస్తున్నాము.
దీన్ని మేము మళ్ళీ ఒకసారి ఎంత ఈల్డ్ వచ్చిందని తెలుసుకుంటాము. దాని తర్వాత రైతులకు కూడా మేము దీన్ని ఎలా వచ్చింది ఏందనేది కూడా చెప్తా ఉన్నాం. కాకపోతే ఇప్పటి వరకు అయితే పర్ఫెక్ట్గా ఉంది.
ఇప్పుడు పర్ఫెక్ట్. ఇప్పుడు ఈ తోటకి నీ షాప్కి ఎంత దూరంలో ఉన్నావు?
దగ్గర ఒక కిలోమీటర్న్నర, 2 కిలోమీటర్లు అంతే డిస్టెన్స్లో ఉంది.
2 కిలోమీటర్ డిస్టెన్స్లో నీకు ఈ తోట ఉంది. ఒకసారి నీ సెల్ నెంబర్ చెప్తావా
9866921693, 9866921693.
మళ్ళీ ఒకసారి? 93. మీకు దాదాపుగా కిలోమీటర్ దగ్గర, ఒక కిలోమీటర్న్నర దగ్గరనే ఈ తోట ఉంది.
ఉంది.
ఇది మొత్తం తెంపిన తర్వాత ఇది మొత్తం మీకు ఈ రైతు తెలుసా?
తెలుసు, రైతు తెలుసు, రైతు తెలుసు.
రైతు తెలుసు కదా? రైతు తెలుసు.
కానీ నేను ఇక్కడికి రాలేదు. ఈ టైం ఫస్ట్ టైం నేను రావడం మీ తోట చూపించడానికి వస్తాం అంటేనే మా తోటి మా తండా నుంచి ఒక రైతును కూడా తీసుకురావడం జరిగింది.
ఫస్ట్ ఓకే ఓకే.
ఎందుకంటే చూడడానికి
నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే అండి, జలేందర్ నా పేరు.
జలంధర్. ఓకే, ఎలా అనిపిస్తుంది?
బాగుందండి తోట, హైట్ కూడా ఉన్నది, తీగ జాతి టైపులో ఉన్నది, కాయ సైజు కూడా బారుగా పొడవు ఉన్నది, కలర్ థిక్నెస్ ఉన్నది, కాపు అయితే బాగున్నది.
ఓకే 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 ఓకే.
ఇది
ఇప్పుడు ఇది కాయ కాయ ఇప్పుడు ఇది పండుకాయ ఏ కలర్లో ఉంది? ఇది రెడ్, బాగా గులాబీ కలర్లో ఉంది,
రెడ్నెస్లోనే ఉంది, బాగా బాగా రెడ్ ఉన్నది.
ముదురు ముదురు కలర్,
ముదురు ముదురు కలర్.
ముదురు గులాబీ కలరు.
ముదురు ఎరుపు
రేట్ అయితే బాగుంటుంది అంటావు.
బాగుంటుంది.
దీంట్లో గింజ శాతం ఒకసారి చూడు, ఇదేనా గింజ ఉందంటావా? డొల్లకాయ
గింజ గింజ ఉంది, గింజ ఉంది, గింజ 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 ఉంది, గింజ శాతం ఉంది.
ఉంది ఉంది, గింజ ఉంది, గింజ బాగుంది.
కొసదాకా గింజ ఉంది.
గింజ అయితే ఉంది. కానీ దీన్ని మాకు ఒక్కసారి మాత్రం మీరు రైతుతోటి కూడా నేను మాట్లాడతాను, ఇక్కడ దగ్గరలో ఉన్నారు కాబట్టి
ఇక్కడ వెంకన్న దగ్గరే కదా, ప్రజెంట్ ఇప్పుడు
దగ్గర
చాలా దగ్గర తెలుసుకొని
లేడు.
గింజలు కూడా బాగున్నాయి దీంట్లో.
బాగున్నాయి.
కొసదాకా ఇగో ఒకసారి చూపెట్టు ఇట్రా.
కొత్త కొత్త దాకా
ఇగో గింజ ఇటు కొస్స కాయకు కొసదాకా కూడా దీంట్లో గింజ ఉన్నది.
గింజ కూడా ఉంది, గింజ ఉంది,
కొన్ని సీడ్స్ ఉండవు, దీని లాస్ట్ వరకు ఉన్నది.
గింజ ఉంది,
గింజలు కూడా బాగున్నాయి, ఇక్కడ ఎక్కువ ఉన్నాయి,
గింజలు ఎక్కువ ఉన్నాయి,
ఎక్కువ ఉన్నది.
బరువు ఎక్కువ వస్తుంది అంటావు.
బరువు వస్తుంది, వెయిట్ వస్తుంది అని అనుకుంటూ, ఎందుకంటే వస్తుంది, గింజ ఉంది కదా, గింజ
బరువు ఎక్కువ వస్తుంది, బాగున్నది.
బాగా గింజ ఉంది కదా.
ఉంది కాబట్టి వెయిట్ రావడానికి ఛాన్సెస్ ఉంది.
అది దాదాపుగా మనకు 100 కాయల కంటే 100 వెళ్తాయి, 100 కంటే ఎక్కువనే కానీ తక్కువ అయితే వెళ్ళదు.
అవును, అంతే.
80, 90, 100 ఆ మధ్యన.
సైజు కూడా పొడవు ఉన్నది ఇది.
ఓకే, సైజుకు సైజు బల గనుపు గుత్తులు గుత్తులు
కాయ
గుత్తులు
కాస్తున్నాయా, దూరం కాస్తున్నాయా?
గుత్తులు గుత్తులే.
గుత్తులు గుత్తులుగానే ఉన్నది.
కనుపు దగ్గర ఉన్నది, కనుపు కంత చాలా దగ్గర ఉంది.
గనుపు దగ్గర ఉన్నది, హైట్ ఉన్నది తోట. ఇక మనం బీరకాయ ఎట్లుంటుందో తీగలు అట్లున్నాయి అల్లుకొని మొత్తం.
కొస్స వరకు కాయ కూడా
అంతే, బీర తీగలు అల్లినట్టు అలుకోపోయింది బాగా.
తెంపే వాళ్ళకి అల్లుకోపోయింది.
కొస్స దాకా ఇప్పుడు పిందె కూడా బాగా పర్ఫెక్ట్గా పొడవుగా ఉన్నది
లాస్ట్ ఈ
అవును
లాస్ట్ వరకు.
టైంలో లాస్ట్ వరకు ఏంటంటే ఇది సైజ్ తక్కువ ఉంటుంది,
ఇప్పుడు మార్చి నెలలో కూడా లాస్ట్లో
అవును,
కానీ అన్ని సైజ్ పొడవు ఉన్నాయి ఇది.
కాయ అనేది కింది నుంచి పై దాకా ఇదే రకంగా ఉంది లాస్ట్ వరకు, ఒకటే సైజ్.
ఒకటే సైజు, కింది కాయకు పై కాయకు
ఇది మాత్రం పై కాయకు ఒకటే కలర్, ఒకటే ఇది వస్తుంది, సీక్వెన్స్లో వస్తూ ఉంది.
సీక్వెన్స్లా ఒకటే, సీక్వెన్స్లా
సీక్వెన్స్ ఒకటే పొడవు,
ఒకటి పొడవు.
ఒకటే పొడుగు, లైన్ ఒకటే.
ఒకటే లైన్ బాగుంది, దగ్గర దగ్గర కాస్తా ఉంది.
ఓకే, ప్లస్ దగ్గర దగ్గర కాస్తుంది అంటావు.
ఇది కూడా మనకు ఎందుకంటే తక్కువ పెట్టుబడితో పండేటువంటి వెరైటీగా కనబడతా ఉంది.
ఓకే ఓకే.
ఇదండి బాగుంది, పర్వాలేదు. రైతులకు అయితే సజెషన్ చేస్తాం మేము. ఎంత ఎకరాకి ఎంత వచ్చిందో ఈల్డ్ మాత్రం ఫస్ట్ కనుక్కున్న తర్వాత రైతులకు రెఫరింగ్ అనేది చేస్తాం.
నీకు దాదాపుగా రైతుల నెంబర్లు, నీకు ఎంతమంది రైతుల నెంబర్లు ఏమంటే అంతమంది రైతులకు ఇస్తా.
రైతుల నెంబర్ అవసరం లేదు, మాకు ఇక్కడ ఉన్నారు కదా సరిపోయింది.
నీకు దగ్గరకు ఉంది కదా.
సరిపోద్ది కాబట్టి సరిపోద్ది, తెలిసిపోద్ది మనకు,
మీకు ఇక్కడ లోకల్ ఉన్నాడు కదా, ఈయన దింపిన తర్వాత ఎంత ఈల్డింగ్ వచ్చేది మీకు తెలిసిపోతుంది కదా.
తెలిసిపోద్ది.
తెలిసిపోద్ది.
ఓకే, యువరాజ్ ఇటు చూపెట్టు.
మొత్తానికైతే చెప్పేది ఉంటే నేను కూడా ఒక రైతు అనుభవంగా చెప్తా ఉన్నా, ఇంత వేస్తున్నాను.
ఓకే, మీరు వేస్తున్నారు కదా తోట, మీకు
మేము చూసి
కాకపోతే
అగ్రోస్ షాప్ ఉంది, ప్లస్ మీకు వ్యవసాయం కూడా ఉంది.
వ్యవసాయంతో పాటు రైతుతో పాటు షాపు రెండు ఉన్నాయి కాబట్టి పర్వాలేదు రైతు.
రైట్, షాపు రెండు మిక్సింగ్లో ఉందంటారు.
ఎందుకంటే తక్కువ పెట్టుబడితో కూడా ఈ తోట పెరిగి క్రాప్ వచ్చేటువంటి వెరైటీ కనబడతా ఉంది.
ఓకే
కాయ కూడా సీక్వెన్స్ ఉంది, మార్కెట్లో మంచి డిమాండ్ పలికేటువంటి కాయ కూడా కనబడతా ఉంది.
ఓకే,
ఎందుకంటే ముదురు ఎరుపు రంగు కలిగి ఉండడం వల్ల దీని యొక్క మన రేటు కూడా ఎక్కువ వచ్చే ఛాన్సెస్ కనబడతా ఉంది.
ఎక్కువ జెండా పాట పడుతుంది.
జెండా పాట పడే ఛాన్సెస్.
యాక్చువల్గా ఇది కేసముద్రం మార్కెట్లో జెండా పాట 13,714 రూపాయలు గత వారం 10 రోజుల క్రితం ఆ రోజు ధర పడ్డప్పుడు మార్కెట్ తీసుకుపోయినప్పుడు ఒక 17 బస్తాల 27 బస్తాల తీసుకెళ్లారు.
ఎంత హైట్ ఉన్నదో కింది నుంచి
అది
ఓకే
పై వరకు కాసి ఉన్నది ఇది.
జెండా పాట పడడం జరిగింది.
ఓకే, అవునండి.
ఓకే, దీని కాండం శాతం చూడు ఒకసారి, కాండం చూడు చూడు, మొదలు ఎక్కువ లావు రావడం వల్ల ఉపయోగం ఏంటిది?
ఇగో కింద కాయ మొదల్లో ఇది అది కాదండి, ఇప్పుడు ఇది కింద కాసింది, ఒక ఈ కొమ్మ మధ్యలో వచ్చింది,
ఒక స్టెప్,
ఓకే, ఇది మూడు స్టెప్పులు,
ఇది పైకి వచ్చేసింది. 3 స్టెప్పులలో రావడం జరిగింది.
మూడు స్టెప్పులు,
మూడు స్టెప్పులు, 1 2 3 స్టెప్పులు,
అట్లా
మూడు స్టెప్పులు
3 స్టెప్పులు కాగాస్తుంది. కొన్ని విత్తనాలు ఎట్లుందంటే పండు బండంగానే ఇది కనుక సరైన టైంలో తెంపకపోతే మచ్చలు వచ్చి
మచ్చ వస్తుంది,
మచ్చలు.
రాలిపోతుంది.
దీంట్లో ఇంత చెట్టు ఉన్నా మచ్చలే.
నీకు ఇంత జిబ్బుగా ఉన్నది కదా, నీకేమైనా దీంట్లో మచ్చలు కనబడుతున్నాయా?
మచ్చలు లేవు అసలు.
తాలు పర్సెంటేజ్ లేనే లేదు.
మచ్చ తాలు శాతాన్ని తట్టుకున్నటువంటి వెరైటీ కనబడుతుంది చాలా వరకు.
ఓకే, తాలు శాతం దీనికి తట్టుకునే లేదు, ఇప్పుడు లేదు.
లేదు, తాలు శాతం అయితే ఇప్పుడు లేదు, ప్రజెంట్ అయితే లేదు. ఇది చాలా రోజులు వచ్చింది కాబట్టి కొస భాగానికి ఏదైనా ఈ తుప్పు లెక్క వస్తాను తప్ప దీనికి ఏం రావట్లే.
తుప్పు అది, ఇది తుప్పు,
కానీ మీ మిర్చికి అయితే మాత్రం ఇది తాలు రావట్లే.
తాలు కాదు అది.
ఈ విధంగా ఏమైనా వస్తే ఇట్లా చాలా రోజులు అయింది కాబట్టి ఇలా రావడం తప్ప,
అవును, అది కాయ చెట్టు మీదనే ఎండిపోయింది కదా,
బొబ్బ నల్లి,
ఎండిపోయింది కాబట్టి ఇట్లా తుప్పు రావడం జరిగింది తప్ప మచ్చ రాలే.
మచ్చ రాలే. Okay right.
బొబ్బ నల్లి విల్ట్ ఏది లేదు,
దీంట్లో వైరస్ కానీ
ఏం లేదు,
ఏది లేదు,
ఏమైనా కనబడుతుందా?
వైరస్ అయితే రాలే, వైరస్ కనబడలేదు,
ఏది లేదు, ఏది లేదు.
వైరస్ లేదు.
వైరస్ పోయింది,
పుస్తకాగా మొత్తం ఇటు చూస్తా అంటే మొత్తం కాయలే కనబడుతున్నాయి.
వైరస్ అయితే లేదు. కాకపోతే కొస శాతంలో ఇది నల్లి రావడం వల్ల కొనకపోవడం
ఇప్పుడు దీనికి మందు కొట్టి దాదాపుగా ఆయన నెల రోజులు దాటింది,
దాటింది.
కొడతలేదు, అంతా బంద్ పెట్టింది.
దాటింది. ఇప్పుడు అంత బంద్ పెట్టి
ఇట్లా కంక్లూజన్. అయితే ఇప్పుడు మనం తోటి డీలర్కి అయితే ఇక్కడ దగ్గరనే ఉంది ఈ తోట, ఆయనకు కిలోమీటర్న్నర దూరంలో ఉంది. ప్లస్ ఇది కటింగ్ కాలేదు, కటింగ్ అయిన తర్వాత దీని ఈల్డింగ్ ఎంత వచ్చిందో అనేది నేను పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుంటా అని అయితే చెప్పడం జరిగింది. ఇంకో మాట ఏంటంటే ఇది 2.5 అంటే 2 ఎకరాల 15 గుంటలలో అక్కడ పోకలగూడెం రైతు అయితే ఏసీలో పెట్టుకోవడం జరిగింది. ఒక ఎంత అయింది, ఆయన 70 క్వింటాల మిర్చి అయితే 2 ఎకరాల 15 గుంటలు దాంట్లో 70 క్వింటాల మిర్చి అయితే పెట్టడం జరిగింది. ఆయన నెంబర్ కూడా నేను దీంట్లో సెల్లో మీ వీడియోలో మెన్షన్ చేయడం జరుగుతుంది. అదే మాదిరిగా ఆయన చెప్పుకొచ్చింది ఏంటంటే, నేను వ్యవసాయము ప్లస్ రెండోది నాకు అగ్రోస్ షాప్ ఉన్నది, నేను ఇక్కడ దగ్గరలోనే ఉన్నా, ప్లస్ నాకు రెండు విధాలుగా ఉన్నది కాబట్టి నేను దగ్గర చూసుకుంటా. నేను చేస్తున్న వ్యవసాయంలో ఇలాంటి సీడ్ అయితే నా అనుభవం ప్రకారంగా 5-6 సంవత్సరాల నుంచి నేను షాప్ పెట్టుకొని విత్తనాలు కూడా అమ్ముతూనే ఉన్నా. బట్ ఇలాంటిదైతే నేను ఇంతవరకు అయితే చూడలేదు అనేది ఆయన హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఆయన మాటలో మనం తెలుసుకున్నది ఏంటంటే కాయలు దగ్గర దగ్గర గణపులతోని గుత్తులు గుత్తులుగా 2, 3 ఆ విధంగా కాయలు కాయడం జరిగిందని ఆయన మాటల్లో మనం తెలుసుకున్నాము. ఆయన ఇంకోటి ఏంటంటే కాండం శాతం కూడా లావు ఉంది. ప్లస్ రెండోది కింద కాయ చెట్టు మీద తెంపకున్నా కూడా మొత్తం కొసదాకా మొత్తం ఆ కాయ అంతా ఎండిపోయింది. ఆ కొసకు కూడా తుప్పర్లు వచ్చినాయి తప్ప అది తాళ రాలేదని ఆయన మాటల్లో మనం తెలుసుకున్నాము. అదే మాదిరిగా అన్ని విధాలుగా ఏ కోణంలో చూసినా కూడా దీనికి మించిన సీడు ఎక్కడా లేదు, నేను చూడలేదు అనేది అయితే చెప్పుకోవడం జరిగింది. ఇంకో మాట ఏంటంటే ఇది హైట్కి అయితే దాదాపుగా మనం చూస్తూనే ఉన్నాము, లైవ్గా మీరైతే చూస్తున్నారు. ఇదైతే ఆయన హైటు దాదాపుగా ఆయన హైట్ ఎంత ఉందో, ఎంత హైట్ అనేది
5.5.
5.5, 5.5 ఆయన హైట్ అయితే రావడం జరిగింది. తోట ఏ చోట చూసినా కూడా ఇదైతే నా హైట్ కూడా సేమ్ 5.5, నా హైట్ కూడా ఇదే మాదిరిగా ఉంది. నా హైట్తో పాటు ఆయన హైట్ కూడా ప్లస్ ఈయన 6 ఫీట్ ఉంటుందా, 6 ఫీట్లు హైట్ ఉన్నాడు. అదే మాదిరిగా చూస్తా అంటే ఆయన హైట్ కూడా లోపల పోతా అంటే ఇంకా ఉన్నది. కొసల దాకా రైతు ఇబ్బంది పడతాడు. మేము ఆయన రైతు లేని టైంలో, ఈ టైంలో రైతు లేడు, అయినా కూడా నేను డీలర్ని తీసుకొచ్చి చూపెట్టడం జరిగింది. లోపలికి పోతే ఇంకా హైట్ ఉన్నది. ఏ చెట్టుకు కాసినా కూడా అది గంప నిండా కాయలైతే కాయడం జరిగింది.
మందు కొట్టడానికి ఇబ్బందిగా ఉన్నది.
మందులు కొట్టడానికి చాలా ఇబ్బంది జరుగుతుంది. అదే మాదిరిగా ఇప్పుడు ఇదంతా మనం అయితే చూడడం, లైవ్గా చూడడం జరిగింది. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. డౌట్ ఏమైనా ఉంటే కామెంట్లో తెలపండి. నమస్తే.